Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, Harsha Sri Cars consultant, Darur Bharat petrol pump opposite servicing centre plus auto consultant, Jagtial. Friends, vehicle వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా ZDI+ Shvs smart hybrid, 2018 రెండో నెల ఐదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Second owner vehicle, bumper to bumper original ఉంది. వెహికల్ అనేది ఒకసారి లైవ్లో చెక్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బోర్డు పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి ఎర్టిగా VDI SHVS ZDI friends. ఒకసారి వెహికల్ అనేది చెక్ చేసుకోవచ్చు. బానెట్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేదు, ఒరిజినల్ బానెట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది, చెక్ చేసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, 2018 రెండో నెల ఐదో నెలలో వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ టైర్ వచ్చేసి సిల్ టైర్ ఉంది. కంపెనీ ఎలాయ్ వీల్స్ ఉంటాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇందులో కీలెస్ ఎంట్రీ ఆప్షనల్ ఉంటుంది. ZDI variant కాబట్టి పుష్ స్టార్ట్ వెహికల్ ఇది. మనకు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ ఇది. ఇది మేము డీల్ చేస్తున్నాం ఓన్లీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఒకవేళ డీల్ అయితే కమిషన్ తీసుకుంటాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పిల్లర్లు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కీ ఇచ్చారు. ఓకే, స్మార్ట్ సెన్సర్ కీ అయితే ఉంటుంది. ఈ వెహికల్లో రెండు కీ అనేది అవైలబుల్లో ఉన్నాయి. వెహికల్ వచ్చేసి 1,76,844 వేల కిలోమీటర్ ప్రజెంట్ డ్రైవ్ చేసిర్రు. 20 to 20+ అయితే మైలేజ్ అయితే ఉంది. వెహికల్లో స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, చూసుకోవచ్చు. Steering audio controller, Bluetooth music player with reverse camera, AC full వర్కింగ్లో ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. లాస్ట్ సర్వీసింగ్ వచ్చేసి 1,74,000 కిలోమీటర్కి అయితే లాస్ట్ షోరూంలో సర్వీసింగ్ అయినట్టుంది. టైం టు టైం అయితే ఆయిల్ చేంజ్ అనేది చేయించడం జరిగింది. ఆల్ సర్వీసింగ్ వచ్చేసి షోరూంలో చేయించడం జరిగింది ఫ్రెండ్స్. వెహికల్లో సీట్ కవర్లు వచ్చేసి 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Second owner, complete showroom paint పైన ఉంటుంది. రూఫ్ వేసి ఉంటుంది వెహికల్లో. మైలేజ్ పరంగా అయితే 20 నుంచి 22 అయితే ప్రజెంట్ మైలేజ్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి 80% ఉంది. ఇక్కడ పైన క్యారల్ పెడితే కొద్దిగా రస్ట్ అనేది ఫామ్ అయింది. మేజర్ వర్క్ అయితే ఏం కాదు. దాన్ని లాంగ్ ట్రిప్ వేస్తే పైన క్యారల్ అనేది యూజ్ చేస్తారట.
డోర్ ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ డోర్సే ఉన్నాయి ఫ్రెండ్స్. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు వీడియోలో. Defogger glass with back side wiper అనేది ఉంటుంది. Parking sensor, back side bumper అనేది ఉంటుంది. రివర్స్ క్యామ్ ఉంటుంది, reverse camera. Ertiga SHV smart hybrid ZDI+ ఇది కంప్లీట్ టాప్ ఎండ్ మోడల్ అప్పుడు 2018లో. దీని తర్వాత టైప్ 3 బాడీతోనైతే ఎర్టిగాలో వచ్చినాయి ఫ్రెండ్స్ మార్కెట్లోకి. అప్పటిదాకా ఇవే వెహికల్స్ ఉండే. Back side tyre seat. Stepney tyre వచ్చేసి 50% ఉంది. బ్యాక్ సైడ్ సెన్సర్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ టైర్ వచ్చేసి 70% గ్రిప్ అయితే ఉంటుంది విత్ ఎలై వీల్స్. అన్నీ గ్లాసులు వచ్చేసి ఒరిజినల్ ఉన్నాయి. పిల్లర్ చెక్ చేసుకోవచ్చు. కంపెనీ పంచింగ్తో అయితే పిల్లర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. 7 సీటరు, రూఫ్ వేసి ఉంటుంది, మంచి మైలేజ్ ఉంటుంది. ఎర్టిగా వెహికల్ అంటే చాలామంది అడుగుతారు. సేమ్ వెహికల్ ఒకటి 16 VDI SHVS మా దగ్గర ఇదే కలర్ గ్రానైట్ గ్రే కలర్లో ఒకటి అవైలబుల్లో ఉంది, ఢిల్లీ పాసింగ్. అది ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. చూసుకోవచ్చు. Smart hybrid BS4 motor car, ఫిబ్రవరి 2018, మే 2018లో వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ అయింది. 2033 మే వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. కో ప్యాసింజర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రూఫ్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంటీరియర్ అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్సే ఉన్నాయి, చూసుకోవచ్చు. Bridge stone.
బ్యాటరీ కూడా రీసెంట్లీ చేంజ్ చేసిన బ్యాటరీ ఉంది. Left side apron, right side apron with chassis number కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. వెహికల్లో టైమింగ్ చైన్ అనేది రీప్లేస్మెంట్ అయింది. ఫ్రంట్ వచ్చేసి కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. ఆప్రాన్స్, లెగ్స్ అయితే ఇంజన్ ఫ్రంట్ పొజిషన్లో ఎటువంటి వర్క్ అయితే కాలేదు. Left, right side legs అనేది ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఫ్రంట్ షో, ఈ వెహికల్లో ఫ్రంట్ షోలో కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ ఉంది. వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనరు. ఇంజెక్టర్ సైడ్ నుంచి కూడా ఎటువంటి డీజిల్ లీకేజ్ అయితే లేదు. వెహికల్ ఆయిల్ లీకేజ్ కూడా ఎటువంటి టర్బో నుంచి కానీ ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఫ్రంట్ బంపర్ పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. కంటిన్యూ. ఫ్రెండ్స్, వీడియోలో చూపించినట్టు వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వెహికల్ సెకండ్ ఓనరు, 1,76,000 కిలోమీటరు, 1,46,000, 1,74,000 కిలోమీటర్ వరకు షోరూమ్ ట్రాక్ రికార్డ్ ఉంది. నెక్స్ట్ పోయిన ఆగస్టులో 26వ తారీఖు ఆగస్టు 2024 నాడు అయితే వెహికల్లో షోరూమ్ ట్రాక్ ఆయిల్ చేంజ్ అయినట్టు, జనరల్ చెకప్ అయినట్టు మేమైతే ఇంతకుముందే చెక్ చేసుకోవడం జరిగింది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, 2018 మోడలు, 2033 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణలో మాత్రమే పనిచేస్తుంది. ఇన్సూరెన్స్ వచ్చేసి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2025 తొమ్మిదో నెల వరకు వెహికల్ యొక్క ఫుల్ ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. వెహికల్కి సంబంధించిన స్మార్ట్ సెన్సర్కి రెండు ఉంటాయి. పుష్ స్టార్ట్ వెహికల్, వెహికల్లో power steering, power windows, reverse camera, Bluetooth system, audio controllers ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. వెహికల్ వచ్చేసి రూఫ్ ఏసీ ఉంటుంది. వెహికల్ వచ్చేసి ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. అన్ని వర్కింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు. Ertiga ZDI+ smart hybrid, 2018 రెండో నెల ఐదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2033 ఐదో నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. తెలంగాణ వెహికల్, తెలంగాణలో మాత్రమే పనిచేస్తుంది. నాన్ యాక్సిడెంట్, ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఆల్ గ్లాసులు కానీ డోర్లు కానీ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. 9 లక్షలు అయితే కస్టమర్ చెప్తున్నారు. ఏదైనా ఉంటే కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching.